Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కృష్ణప్రసాద్ బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్పడంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ రూమ్లోకి వెళ్తారు. శారద, గగన్ మాత్రం బయటే నిల్చుంటారు. శారద బయట నుంచుని ఏడుస్తూ ఉంటుంది. ఇక చెర్రీ, నాన్న నువ్వు కోసమైన కళ్ళు తెరువు నాన్న అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏమండి లేవండండి ప్లీజ్ అండి అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద ఏడుస్తూ ఉంటే గగన్ శారదను ఓదార్స్తూ ఉంటాడు. ఇక భూమి కృష్ణప్రసాద్ చేతులు పట్టుకుని, మామయ్య లేవండి మామయ్య, మీరు కళ్ళు తెరవాలి, బావకి మీ చేతుల మీద పెళ్లి జరగాలి మామయ్య, మేనకోడలను వదిలేసి వెళ్ళిపోతారా మామయ్య, లేవండి మామయ్య, కంటూ అమ్మ తరపున ఉంది నువ్వే మామయ్య, నువ్వు మేనమామ కదా లే మామయ్య అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కళ్ళు తెరవకపోవడంతో అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక డాక్టర్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక ఆ సమయంలో చెర్రీ, అమ్మ సమయంలో పంతానికి పట్టుదలకి పోవటం కరెక్ట్ కాదు, నాన్నకు పెద్దమ్మ అన్నయ్య అంటే చాలా ఇష్టం, వాళ్ళు రూమ్లోకి వచ్చి పిలిస్తే నాన్న ఏమైనా లేస్తాడేమో అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని మీరా అడుగుతూ ఉంటుంది. నిజం మాట్లాడుతున్నానమ్మా, కాస్త అర్థం చేసుకో, నాన్న ప్రాణాలతో కళ్ళ ముందు ఉండాలంటే పెద్దమ్మ అన్నయ్య కూడా రూమ్లో ఉండాలి అని చెర్రీ చెప్తూ ఉంటాడు. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని మీరా అంటూ ఉంటుంది. ఈలోగా చెర్రీ శారద దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మ రండి పెద్దమ్మ, నువ్వు వచ్చి పిలిస్తే నాన్న తప్పకుండా కళ్ళు తెరుస్తాడు పెద్దమ్మ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. అన్నయ్య నువ్వు కూడా రా అన్నయ్య అని చెప్పి చెర్రీ గగన్ని ఒక చేతిలో, శారదను మరొక చేతితో పట్టుకుని కృష్ణప్రసాద్ రూమ్లోకి వెళ్తాడు. ఇక కృష్ణప్రసాద్ను చూడగానే శారద, ఏమండి లేవండండి, కళ్ళు తెరవండి, క్షమించండి, మిమ్మల్ని విడాకులు అడగటం వల్లేనా మీరు ఇలాంటి పని చేసుకుంది, క్షమించండి అని శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కళ్ళు తెరవకపోవడంతో, అన్నయ్య ఒక్కసారి నువ్వు నాన్న అని పిలు, నాన్న లేచి కూర్చుంటారు అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ కోపంగా అలానే నించుని ఉంటాడు. ఒరే గగన్ ప్లీజ్ రా అని శారద బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక అప్పుడే డాక్టర్ కృష్ణప్రసాద్ రూమ్లోకి వచ్చి, మీరు ఎంత ఏడ్చినా బాధపడ్డా ఆయన కళ్ళు తెరవరు, ఆయన బాడీ అంతా కూడా పాయిజన్ అయిపోయింది, బ్లడ్ అంతా కూడా పాయిజన్ అయిపోయింది, ఇక ఏ దేవుడో ఆయన్ను బ్రతికించడం తప్ప ఎవరి చేతుల్లో లేదు అని చెప్పి డాక్టర్లు కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటారు. ఇక శారద ఏడుస్తూ పరిగెడుతూ ఉంటుంది. శారద వెనకే భూమి, అత్తయ్య ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, సమస్యకు దేవుడే పరిష్కారం చూపించాలని డాక్టర్లు చెప్తున్నారు కదా, అందుకే గురువు గారి దగ్గరికి వెళ్ళొస్తాను అని శారద చెప్తూ ఉంటుంది. పదండి అత్తయ్యతో పాటు కూడా వస్తానని భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి శారద ఇద్దరు కలిసి గురువు గారి దగ్గరకు బయలుదేరుతారు. ఇక మరోవైపు మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర మీరా దగ్గరకు వెళ్ళి ఏడవకమ్మ అని ధైర్యం చెప్తూ ఉంటాడు. అన్నయ్య గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని వస్తానన్నయ్య, ఆయన్ను బ్రతికించమని దేవుణ్ణి మొక్కుకుంటా అన్నయ్య అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అమ్మ మీరా, కేపీకి ఇలా ఉందని గురువుగారికి చెప్తే ఏదైనా సలహా ఇస్తారేమో, గురువుగారి దగ్గరికి వెళ్ళి రామ్మా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య. ఒరే చెర్రీ, నువ్వు గురువుగారి దగ్గరికి వెళ్ళొద్దాం రారా అని చెప్పి మీరా పిలుస్తూ ఉంటుంది. సరే అమ్మ అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక చెర్రీ మీరా ఇద్దరూ కలిసి గురువుగారి దగ్గరకు బయలుదేరతారు. మరోవైపు ఐసీలో ఉన్న కృష్ణప్రసాద్ని శరత్చంద్ర బయట నుంచి చూస్తూ ఉంటాడు. కేపీ, నీ భార్యతో విడాకులు తీసుకోమన్నామని నువ్వు ఇంతటి ఘాతకానికి ఒడిగట్టావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. చేస్తుంది తప్ప ఒప్ప, చెల్లెలు సంతోషం కోసం శారదను బాధ పెట్టాలని చూశాను, కానీ కృష్ణప్రసాద్ ఇలా చేయటం వల్ల చెల్లెలే బాధపడుతుంది అని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శారద భూమి గురువుగారి దగ్గరకు వెళ్తారు. అదే సమయానికి మీరా చెర్రీ కూడా గురువుగారి దగ్గరకు వస్తారు. ఇక శారద గురువుగారి కాళ్ళు పట్టుకుని, గురువుగారు మీరే సమస్యకు పరిష్కారం చూపించాలి అని చెప్పి అంటూ ఉంటుంది. పసుపు కుంకాలు మీరే నిలబెట్టాలి స్వామి అని శారద ఏడుస్తూ ఉంటుంది. సమస్య ఏంటో చెప్పమ్మా అని గురువుగారు అంటూ ఉంటారు. భర్త చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడు, బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్తున్నారు. భర్తను బ్రతికించడం కోసం మీరే ఏదైనా పరిష్కారం చెప్పాలి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఊరికి ఉత్తరాన కొండాలమ్మ తల్లి ఉంది. కొండాలమ్మ తల్లి దగ్గరకు వెళ్ళి ముక్కు తీర్చుకుంటే నీ పసుపు కుంకాలు నిలబడే అవకాశం ఉంది అని గురువుగారు చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడే గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకుంటాను స్వామి అని శారద చెప్తూ ఉంటుంది. ఆ మొక్కు తీర్చుకోవడం అంత ఈజీ కాదు తల్లి. కళ్ళకు గంతలు కట్టుకుని అమ్మవారికి పరమాన్నం నైవేద్యంగా చేయాలి. ఆ పరమాన్నాన్ని కళ్ళకు గంతలు కట్టుకుని కొండాలమ్మ తల్లి దగ్గరకు వెళ్ళి నువ్వు తయారు చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి తల్లి అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఎంత కష్టమైనా చేస్తాను గురువుగారు అని శారద చెప్తూ ఉంటుంది. గురువుగారు భర్త కూడా ప్రమాదంలో ఉన్నాడు, కూడా పరిష్కారం చేయించా అని మీరా అడుగుతూ ఉంటుంది. ఎవరైనా చేయించు తల్లి అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఒరే చెర్రీ కూడా చేద్దాం పదరా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక శారద ఎర్రటి చీర కట్టుకుని కళ్ళకి ఎర్రటి క్లాత్తో గంతలు కట్టుకుని అమ్మవారికి ప్రసాదం తయారు చేస్తూ ఉంటుంది. మీరా కూడా శారద చేసినట్టుగానే ప్రసాదం చేస్తూ ఉంటుంది. ఇక ప్రసాదం చేయడం పూర్తవగానే ప్రసాదం తీసుకుని నెత్తిన పెట్టుకుని కళ్ళకు గంతలు కట్టుకుని కొండాలమ్మ తల్లి దగ్గరకు శారద మీరా వెళ్తూ ఉంటారు. పక్కనే చెర్రీ భూమి కూడా ఉంటారు. ఇక అలా కొండ మీద ఉన్న కొండాలమ్మ తల్లి దగ్గరకు వెళ్తూ ఉంటే సడన్గా పాము వస్తుంది. పామును చూసి భక్తులంతా కూడా పారిపోతూ ఉంటారు. పాము పాము అని గట్టిగా అరవటంతో మీరా తయారు చేసిన ప్రసాదం కుండ భయంతో కింద పడేస్తుంది. ఇక అదే సమయానికి కేపీ ప్రమాదంలో ఉన్నట్టు డాక్టర్లు శరత్చంద్రకి చెప్తూ ఉంటారు. ఇక అతను ఆఖరి క్షణాల్లో ఉన్నాడు, ఇక అతన్ని బ్రతికించడం ఎవరి వల్ల కాదు అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. శారద మాత్రం ప్రసాదం కుండను గట్టిగా పట్టుకుని అలానే నిల్చుని ఉంటుంది. శారదత్తయ్య, నువ్వు టెన్షన్ పడకు, పాము ఏమీ చేయదు, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి భూమి పాము దగ్గరికి వెళ్ళి తన చేతిని పాముకి ఎదురుగా పెడుతుంది. ఇక పాము సాక్షాత్తు ఆ శివుని మెడలో ఎలా ఉంటుందో భూమి మెడలో కూడా అలానే వెళ్ళిపోతుంది. అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. ఇక భూమి ఎలాంటి సౌండ్ చేయకుండా ఇంకొక చేతిని గోడ మీద పెడుతుంది. పాము మెల్లగా గోడ మీద నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అందరూ కూడా అది చూసి షాక్ అవుతారు. నువ్వు నిజంగా మహర్జాతకురాలు తల్లి, నువ్వు పాముని అంత సునాయాసంగా బయటికి పంపించావు అని చెప్పి అక్కడ ఉన్న పూజారులంతా కూడా భూమిని పొగుడుతూ ఉంటారు. ముందు కృష్ణప్రసాద్ మామయ్య బ్రతకాలి, శారదా అత్తయ్యను పూజ జరగనివ్వండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. రండమ్మా రండి అని చెప్పి అక్కడ ఉన్న పూజారులు శారదతో కొండాలమ్మ తల్లికి అభిషేకం చేపిస్తూ ఉంటారు. ఇక శారద చేసిన నైవేద్యం కొండాలమ్మ తల్లికి నైవేద్యంగా పెడతారు. ఇక ఆ తర్వాత అందరూ కలిసి కృష్ణప్రసాద్ త్వరగా కోలుకోవాలని నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక కొండాలమ్మ తల్లి తన మహిమను చూపించినట్టు కనిపిస్తూ ఉంటుంది. అమ్మ, భర్త ప్రాణాపాయం నుంచి బయటపడాలి, ఆయనకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నువ్వే చూసుకో తల్లి, నీ మొక్కు చెల్లించాను అని శారద దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే, అమ్మ క్షమించు తల్లి, నీకు తయారు చేసిన నైవేద్యాన్ని నీ వరకు తీసుకురాలేకపోయాను అలా అని చెప్పి భర్తను ప్రమాదంలో పడేయద్దు, భర్త నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని మీరా కొండాలమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ, మీరు కోరిన కోరిక నెరవేరుతుంది, ఇక మీరు వెళ్ళిరండి అని చెప్పి అక్కడ ఉన్న పూజారులు చెప్తూ ఉంటారు. ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య ఇక ఏడవకండి, గురువుగారు చెప్పిన విధంగా కొండాలమ్మ తల్లికి మొక్కు చెల్లించాం కదా, మామయ్య ఎలాంటి ప్రమాదంలో పడరు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. కానీ మీరా తీసుకొస్తున్న ప్రసాదం నేలపాలైపోయింది కదమ్మా, మీరాకి ఒకరే భర్త పెట్టిన ప్రసాదం అమ్మవారికి చేరింది, మీరా తయారు చేసిన ప్రసాదం అమ్మవారికి చేరలేదు కదా, మామయ్యకి ఏమవుతుందోనని భయంగా ఉంది అని శారద ఏడుస్తూ ఉంటుంది. నీ ప్రసాదాన్ని అమ్మవారు నైవేద్యంగా తీసుకోవాలనుకుంది, మామయ్యకు నువ్వే మొదటి భార్యవి కాబట్టి అమ్మవారి దృష్టిలో కూడా నువ్వే భార్యవి, అందుకే నీ ప్రసాదాన్ని అమ్మవారు సేకరించింది అనుకో అత్తయ్య, అంతకు మించి ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకండి, మామయ్యకు ఎలాంటి ప్రమాదం ఉండదు, రండి ముందు హాస్పిటల్కి వెళ్ళి మామయ్యకి ఎలా ఉందో చూద్దామని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి హాస్పిటల్కి వస్తారు. ఇక అప్పుడే డాక్టర్లు కృష్ణప్రసాద్కి చెక్ చేస్తూ ఉంటారు. అన్నయ్య ఆయనకు ఎలా ఉందంట అని మీరా శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది. ఇంతకుముందు డాక్టర్లు వచ్చి ఇక లాభం లేదు, ఇంటికి తీసుకెళ్ళిపోండి అన్నట్టుగా చెప్పారమ్మా అని శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. ఇక మీరా కూడా శరత్చంద్రను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ డాక్టర్లు అప్పుడే బయటికి వస్తారు. డాక్టర్ వారికి ఎలా ఉంది అని మీరా అడుగుతూ ఉంటుంది. ఏ దేవుడో మీ వారిని కాపాడాడమ్మా, ఇంతకు ముందు చూసినప్పుడు అతన్ని బ్రతకడం కష్టం, ఇంటికి కూడా తీసుకెళ్ళిపోమని చెప్పాం, కానీ ఇప్పుడు ఆయనలో తేడా కనిపిస్తుంది, ట్రీట్మెంట్కి స్పందిస్తున్నారు అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. దేవుడా నువ్వు ఉన్నావయ్యా అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే కృష్ణప్రసాద్ గగన్ గగన్ శారద శారద భూమి అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు. ఇక డాక్టర్లు బయటకు వచ్చి ఇక్కడ గగన్ భూమి శారద అంటే ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. డాక్టర్ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని ఆయన కలవరిస్తున్నాడు, మీరు లోపలికి వెళ్ళండి అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. చూసేవా అన్నయ్య, చూసేవా, ఆయన చావు బతుకుల మధ్య కూడా వాళ్ళనే కలవరిస్తున్నాడు అని మీరా చెప్తూ ఉంటుంది. అమ్మ కాసేపు నువ్వు ఆగు అని చెప్పి అంటూ ఉంటాడు చెర్రీ. ఇక అందరూ కలిసి హాస్పిటల్ రూమ్లోకి వెళ్తారు. ఏమండి అని శారద పిలవటంతో కృష్ణప్రసాద్ మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. మీకు ఏమీ అవ్వదండి, ఎందుకండి ఇలాంటి పని చేశారు అని శారద అంటూ ఉంటుంది. శారద నిన్ను ఎప్పుడూ సంతోషపెట్టలేదు, క్షమించు శారద అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సమయంలో అలాంటి మాటలు ఎందుకండి అని శారద అంటూ ఉంటుంది. ఒరే గగన్, బ్రతకనరా తెలుసు బ్రతకనని, ఆఖరి కోరిక తీర్చరా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నాన్న అలా మాట్లాడకండి, మీ కోరిక ఏంటో చెప్పండి, అన్నయ్య తప్పకుండా తీరుస్తాడు అని చెర్రి అంటూ ఉంటాడు. కళ్ళ ముందు గగన్ భూమి మెడలో తాళి కట్టాలి అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని శరత్చంద్ర ఒక్కసారి షాక్ అవుతాడు. బావా మామయ్య నువ్వు మెడలో తాళి కడితేనైనా కోలుకుంటాడేమో, మెడలో తాళి కట్టు బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. అన్నయ్య ఒక్క నిమిషం అని చెర్రి బయటికి వెళ్ళి మంగళసూత్రం తీసుకుని వచ్చి గగన్కి ఇస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.